ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి ముసునూరులో ఈ రోజు ఉదయం జరిగినటువంటి కత్తి దాడిలో నిందితులకు YCP పార్టీకు నాకు ఎలాంటి సంబంధం లేదని 34వ వార్డు YCP ఇన్ఛార్జ్ పుల్లా శ్రీనివాసులు రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం ఆయన నమస్కార హోటల్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పుల్లా శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ మనకదిన్నె గ్రామానికి చెందిన సూరిశెట్టి సురేష్కు మా తమ్ముడు సుబ్బారెడ్డికి మధ్య ఆర్థిక లావాదేవీల కారణంగా గత కొంతకాలంగా పోలీస్ స్టేషన్లో పంచాయతీలు జరిగాయన్నారు. అయితే ఈ రోజు ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు పెరిగి ఘర్షణకు దారితీయగా కత్తితో దాడి చేయడంతో సురేష్ మృతి చెందడం, మరో నలుగురికి గాయాలు కావడం బాధాకరమని అన్నారు. అయితే దీనిని అదునుగా తీసుకొని ప్రతిపక్షాలు పలు మీడియాలలో YCP పార్టీకి సంబంధించిన వ్యక్తులు కత్తితో దాడి చేశారని ప్రసారాలు వస్తున్నాయని, తనకు తన తమ్ముడు కుటుంబ సభ్యుల మధ్య కొన్ని కారణాల వల్ల విభేదాలు ఉన్నాయన్నారు. దయచేసి ఈ విషయంలో YCP పార్టీని ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డిని తనను జోక్యం చేయవద్దని అన్నారు.
పేరు పుల్లా శ్రీనివాసరెడ్డి, 34 వార్డు YCP ఇన్ఛార్జిగా ఉన్నాను. ఈరోజు ముసునూరులో జరిగిన ఒక సంఘటనకి బాధ్యులు చేస్తూ కొన్ని పత్రికలు కానీ యూట్యూబ్ ఛానల్స్ కానీ నా పేరు స్క్రోలింగ్ చేస్తూ ఉన్నారు. నాకు ఆ సంఘటనకి ఎటువంటి సంబంధము లేదు. దయచేసి మీడియా మిత్రులు కూడా ఆలోచన చేసి ఏదన్నా ఒకటి రాసేటప్పుడు ఎదుటి వాళ్ళకి ఇబ్బంది లేకుండా అన్ని స్టడీ చేసుకొని రాయాలని చెప్పి నా యొక్క మనవి. ముసునూరులో ఈరోజు జరిగిన ఘటనలో మా తమ్ముడు పుల్లా సుబ్బారెడ్డి వాడికి ఆర్థిక పరమైన లావాదేవీల వల్ల జరిగిన చిన్న సంఘటనలో తోసుకోవడంలో అన్సర్టన్ ఈవెంట్లో ఏదో ఒక పొరపాటు వల్ల ఒక మనిషి ప్రాణం అయితే పోయింది. ఆ ప్రాణం అయితే తిరిగి తీసుకోలేని పరిస్థితి. అతనికి గత 3 సంవత్సరాలుగా ఆర్థిక పరమైన ఇబ్బందులు ఉన్నాయి. అతనికి నాకు మాకు ఫ్యామిలీ పరంగా డిస్ప్యూట్స్ వల్ల అతనితో మేము ఎప్పుడు కూడా దగ్గరగా లేము. ఒక 6 నెలల నుంచి ఈ విధమైన పరిస్థితులు ఉంటా ఉంటే కొంతమంది మీడియా మిత్రులు కూడా కొంత హెల్ప్ చేయమని చెప్పిన మాట వాస్తవం. నేను పరిశీలన చేసుకుంటే ఇతను దాదాపుగా చాలా మందికి అప్పులు ఉన్నాడు. అందువల్ల అతని దగ్గర ఉన్నటువంటి కొద్దిపాటి స్థలము, ఆ ఇల్లు అమ్మి కట్టుకోమని చెప్పి మేము సలహా ఇచ్చాము తప్పితే మేము ఆ పార్టీ పరంగా కానీ ఇంకో విధంగా కానీ మేము దీన్ని డివైడ్ చేయలేదు.
ఇంకోటి, మనోడి మీదే ఇంతమందికి బాధ్యులు ఉన్నాడని తెలిసిన తర్వాత నేను అన్ని పరిశీలన చేసిన తర్వాత రూరల్లో పబ్లిక్ అంతా పోయి అతని మీద కేసు పెడతా ఉంటే నేను ఒకసారి ఒక 6 నెలల క్రితం ఒకసారి పోవడం జరిగింది. సుమన్ సారు నాకు ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత సుమన్ సారు నేను అతని మీద కేసు కడుతున్నా, పార్టీని అడ్డం పెట్టుకుని అతని మీద చేద్దామని చెప్పేసి మేము ఎప్పుడు అనుకోలేదు. దయచేసి అతను వ్యక్తిగతంగా జరిగిన ఇబ్బందిని పార్టీకి పూయకుండా సోదర సోదరీమణులు అందరూ కూడా ఒక్కసారి మా సైడ్ కూడా ఆలోచన చేయండి. ఎక్కడా కూడా ఒకరికి అపకారం చేయమని చెప్పే మనస్తత్వం మాది కాదు. ప్రతి ఒక్కరు న్యాయం చేయమని చెప్పేసి అతను యొక్క ఇల్లు స్థలము అమ్మి కట్టుకోమని చెప్పిన మాట వాస్తవం. దాన్ని పర్సూ చేయమని చెప్పేసి డిఎస్పీ గారికి ఆర్డర్ పెట్టారు. అది ఒక వారం నుంచి డిఎస్పీ గారి దగ్గరే ఉంది ఆ కేసు. ఈ మధ్యలో ఎస్పీ గారి దగ్గర కూడా పోవడం జరిగింది. ఎస్పీ గారు డిఎస్పీ గారిని పర్సూ చేసి చేయమని చెప్పి చెప్పడం జరిగింది. సామరస్యంగా మాట్లాడుకుంటే సరిపోయి ఉండేది. అది దీనికి చింతిస్తూ
మీరు ఈ మధ్యకాలంలో అతను ఏమైనా బెదిరించడం ఇలాంటివి ఏమైనా జరిగినాయా? అలాంటి ఆరోపణలు వస్తున్నాయి కదా, వాస్తవం అనేది?
నేను అదే చెప్పేది, ఈ మనుషుల్ని ఎవరిని కూడా నేను డైరెక్ట్గా చూసింది లేదు. ఒక్కసారి పోలీస్ స్టేషన్లో మాత్రమే నేను చూడటం జరిగింది. ఆ పోలీస్ స్టేషన్లో సుమన్ సారు నాకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది, మీ తమ్ముడిదే తప్పయ్యా, ఇది ఇంతమందికి బాధ్యులు ఉన్నాడు, వీళ్ళందరికీ నువ్వు ఒత్తాస ఎట్టబలుగుతావు అని. అలా అప్పుడు తప్పితే ఇంక తర్వాత నేను ఎప్పుడు కూడా వాళ్ళ దగ్గరికి పోయి నేను పరిష్కారం చేసిన మార్గాలు అయితే ఏమి లేవండి.
నిన్న సాయంత్రం మీరు వాళ్ళ ఇంటికి వెళ్ళారని వారు ఆరోపణ, వెళ్ళారా లేదా?
నాకు 3 రోజులు హెల్త్ బాగాలేదు, అసలు నేను ఎక్కడికి మిద్ది మెట్లు కూడా దిగలేదు. కావాలని నా వార్డు ప్రజలు నన్నే వచ్చి చూస్తూ ఉన్నారు, వార్డులో జనాభాని అడగచ్చు నేను ఎక్కడ పోయాను ఏందనేది. లేకపోతే నా కాల్ లిస్ట్ తీసుకోవచ్చు మీరు, నేను ఎక్కడన్నా వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు తెలుసుంటే. కొంతమంది మీడియా మిత్రులు కూడా సొంత తమ్ముడే కదా హెల్ప్ చేయమని చెప్పిన సంఘటనలు చాలా ఉన్నాయి నాకు. కానీ ఎక్కడా కూడా పార్టీకి చుట్టకూడదు ఇది అని చెప్పేసి నేను ఎక్కడా కూడా దీన్ని పెద్ద చేయదలుచుకోలేదు. పూర్తిగా 100% మావాడిదే. ఇప్పుడు వాడు అప్లై అయిపోయిన మాట వాస్తవం. చీట్లు వేసి చీట్లు ఓనర్గా అప్లై అయిపోయిన మాట వాస్తవం. వాడికి ఒక ఇల్లు స్థలం ఉంది, దాన్ని అమ్మేసి కట్టుకోమని చెప్పాము. ఈ మధ్య కాలంలో వాళ్ళకి వాళ్ళకి ఏదో ఘర్షణ జరిగి వాళ్ళు తోపులాట్లో ఏదో ఇల్లు ఏదో ఆక్రమించుకున్నారని చెప్పి అది డిఎస్పీ దగ్గర పంచాయతీ జరుగుతుంది. అది పూర్తి పరవరాలు కూడా మనకి తెలియదు. అది డిఎస్పీ గారు పర్సూ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు సుబ్బారెడ్డికి ఈ విజయ్ కుమార్ రెడ్డి వాళ్ళిద్దరికి YCP పార్టీలో సభ్యత్వం ఉందా?
అందులోకి
వాళ్ళ పార్టీ నాయకులేనా?
అసలు ఎట్లా అవుతారండి ఇప్పుడు ప్రతిదానికి మీరు సభ్యత్వాలు నాయకులు అంటే? అసలు ఇప్పుడు నేను 6 ఏళ్ళ నుంచి పార్టీలో ఉన్నా, నా తమ్ముడు అని కానీ విజయ్ కుమార్ విజయ్ అని కానీ అసలు ఎవరికైనా తెలుసా? మా తమ్ముడు ఎక్కడైనా ఏదైనా కార్యక్రమానికి వచ్చాడా? కనీసం నిన్న అంత పెద్ద గడప గడపకి టౌన్ మొత్తమే పెద్ద పెద్ద చేసావు, కనీసం గడప గడపలో కూడా లేడు మా వాడు.
పార్టీకి వాళ్ళకి సంబంధం లేదు.
సంబంధం లేదండి.
పార్టీ మీ పార్టీకి
పార్టీకి మా ఫ్యామిలీకి ఎటువంటి సంబంధం లేదు.
ఫ్యామిలీ కూడా.
ఫ్యామిలీ కూడా అంతే కదా. ఇప్పుడు ఫ్యామిలీలో జరిగిన దానికి తీసుకెళ్లి పార్టీకి అడుగు చేస్తారు.
ఈ పంచాయతీ గతంలో ఎమ్మెల్యే గారి దగ్గర కూడా పోయిందని ఒక చిన్న సమాచారం పట్టణంలో, ఇది వాస్తవమేనా?
ఎమ్మెల్యే దగ్గరికి ఏం బాగాలేదు. ఎమ్మెల్యే దగ్గరికి అవతల వాళ్ళు పోయారు, ఈ విధంగా ఆయన బాకీలు ఉన్నారు అని చెప్పేసి. అంతేగాని ఆయన అది బాకీలు ఉన్న మాట వాస్తవమే, అదేదో పరిచయం చేసుకోండి అని చెప్పి చెప్పాడు తప్పితే ఆయన చేస్తా అని చెప్పేసి ఎక్కడా కూడా ఆయన లీజర్ తీసుకోలేదు. అబద్ధం చెప్పాలి.
శ్రీ వెంగమాంబ ఆశీర్వాదాలతో రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.
ఈ సృష్టిలో దైవశక్తి ఉన్నది ఎంత నిజమో దుష్టశక్తి ఉన్నది కూడా అంతే నిజం. దిగదుడిసిన నిమ్మకాయలు అలాగే చెడు ప్రయోగాలకు ఉపయోగించిన వస్తువులు తొక్కటం దాటటం వలన మనలోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే మనమంటే గిట్టని వాళ్ళు మనపై చెడు ప్రయోగాలు చేపిస్తుంటారు. దాని వలన మన ఎదుగుదల ఆగిపోతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు రావటం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, సంతానం కలగకపోవడం, వివాహం జరగకపోవటం, ఉద్యోగాలు రాకపోవటం, కుటుంబంలో ధన నష్టం జరగటం, అప్పుల పాలవటం, రోడ్డు ప్రమాదాలు జరగటం, అనారోగ్యం పాలవటం, పిల్లలు పెద్దవారి మాట ఎదిరించటం, ఇలాంటి సమస్యలు మీ జీవితంలో జరుగుతున్నట్లయితే మీరు చెడు గ్రహాలచే పీడింపబడుచున్నారని తెలుసుకోండి. నరదిష్టి, నాగదోషం, చెడు గ్రహాలచే పీడింపబడుచున్న వారికి మరియు స్త్రీ పురుషుల వశీకరణ సమస్యలకు అమ్మవారి పూజలు చేసి యంత్రాలు ఇవ్వబడును.
మీ సమస్యలకు జ్యోతిష్యం ద్వారా అంజనం వేసి కేవలం 15 రోజుల్లోనే ఖచ్చితమైన పరిష్కారం చేయబడును.
మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి సంప్రదించండి.
రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం, గురుజీ రామచంద్రరాజు సిద్ధాంతి గారు, శ్రీ వెంకటేశ్వర థియేటర్ వెనుక మిద్దెపైన, పెద్దపౌని బస్టాండ్, కావలి, నెల్లూరు జిల్లా. Phone number 9949906107.